అమరావతి నిరసన దీక్షలు, రైతుల డిమాండ్లు. ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ ఆధ్వర్యంలో అమరావతి రైతులు 64 రోజులుగా రిలే నిరసన దీక్ష చేస్తున్నారు. ఈ సందర్భంగా జంజనం కోటేశ్వరరావు ప్రభుత్వాన్ని డిమాండ్లతో ప్రశ్నించారు. రైతులకు తగిన న్యాయం చేయాలని, అడిగిన డిమాండ్లను నెరవేర్చాలని, అభివృద్ధిలో చిత్తశుద్ధి, అమరావతిని అభివృద్ధి చేయడంలో ప్రభుత్వం చిత్తశుద్ధి చూపడం లేదని ఆరోపించారు. రైతు కూలీలకు నెలకు 10,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించాలని, ఎకరానికి 1 కోటి రూపాయలు మరియు 1250 గజాల డెవలప్డ్ సైట్ ఇవ్వాలని ప్రభుత్వంపై ఘాటుగా జంజనం కోటేశ్వరరావు కృష్ణా, గోదావరి జలాలను కుప్పంకు తరలించేందుకు ప్రభుత్వం ఆసక్తి చూపుతున్నప్పటికీ అమరావతి అభివృద్ధిపై ఒత్తిడి చూపడం లేదని ఆరోపించారు. ప్రభుత్వం మాటలతో ప్రజలను మోసం చేస్తోందని, రైతు గోడు పట్టించుకోవడం లేదని విమర్శించారు. రైతుల నిరసనకు ప్రభుత్వం మొండి వైఖరితో స్పందిస్తుందని, ఇలాగే వ్యవహరిస్తే రాబోయే 4 సంవత్సరాలు పోరాటానికి సిద్ధంగా ఉన్నామని కోటేశ్వరరావు హెచ్చరించారు. అంతేకాకుండా త్వరగా రాజధాని నిర్మాణం, ఇన్నర్ మరియు ఔటర్ రింగ్ రోడ్డు పనులు ప్రారంభించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం ప్రతి నెల అమరావతి అభివృద్ధిపై ఎంత ఖర్చు పెట్టారనే వివరాలను పత్రికా ప్రకటన ద్వారా ప్రజలకు తెలియజేయాలని కూడా ఆయన కోరారు. నిరుద్యోగ భృతి. ప్రభుత్వం ప్రకటించిన 6 హామీలలో భాగంగా నిరుద్యోగులకు నెలకు 3,000 రూపాయలు చొప్పున నిరుద్యోగ భృతి అందించాలని కూడా జంజనం కోటేశ్వరరావు డిమాండ్ చేశారు.